కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో వచ్చే నెల 4వ తారీఖున, డిసెంబర్ 4వ తారీఖున ఇదే సైజు న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. వచ్చే నెల డిసెంబర్ 4వ తారీఖున ఆ యొక్క కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 12 బహుమతులు తెలియజేయడం జరిగింది. మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 35,000, ఐదో బహుమతి 30,000, ఆరో బహుమతి 25,000 రూపాయలు, ఏడో బహుమతి 20,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 15,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు, 10వ బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు, 12వ బహుమతి 3,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల యజమానులు వచ్చే నెల డిసెంబర్ 4వ తారీఖున ఆ యొక్క కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.